భారత కమ్యూనిస్టు ఉద్యమంలో భారతదేశంలో అధికార మార్పిడి జరిగిన తర్వాత తీవ్రమైన చర్చ ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు ఉద్యమంలో జరిగింది. అది 1956 నుంచి 68 దాకా జరిగినటువంటి ఆ అంతర్గత రాజకీయ సిద్ధాంత చర్చల్లో భాగమే నక్సలైట్ పార్టీ ఆవిర్భావానికి ప్రధాన భూమిక. ఇది 56లో ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలో ఉన్నటువంటి రాజకీయ భిన్నాభిప్రాయాలు అభివృద్ధి చెంది ఒక సెక్షన్గా 64లో సిపిఐ సిపిఎంగా ఆవిర్భవించింది. 64 నుంచి 68 దాకా ఆచరణ క్రమంలో సిపిఎం ఆచరించినటువంటి విధానాల్ని భిన్నించినటువంటి కమ్యూనిస్ట్ విప్లవకారులు చైనా యొక్క రాజకీయ ఉత్ప్రేరణతోని నక్సల్బరీలో సాయుధ పోరాటానికి పిలిపియటం జరిగింది. దాని యొక్క ప్రభావం ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ సాంఘిక పరిస్థితుల దృష్ట్యా భారతదేశం మొత్తంగా కూడా ఎన్నో ఉద్యమాలు పెరిగినాయి. ఇటు శ్రీకాకుళం, అటు నక్సల్బరీ ప్రాంతం, బీర్భూమి, తర్వాత ఇటు గోదావరి లోయ ప్రాంతం, వీటన్నిటిలో కూడా ఉద్యమాలు ముందుకు జరిగినటువంటి పరిస్థితి. ఈ ఉద్యమ ప్రభావం వలన కొన్ని వందల వేల ఎకరాల భూమి పేద ప్రజలు ఆక్రమించుకొని ఉద్యమాన్ని ఉధృత రూపంలో తీసుకెళ్ళి దాన్ని ఒక పోరాట ప్రాంతంగా, ఒక విముక్తి ప్రాంతం, ఒక ప్రభావిత ప్రాంతంగా ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఆ క్రమంలో అభివృద్ధి చెందినటువంటి ఈ ఉద్యమ ప్రభావం వలన 1969 ఏప్రిల్ 22వ తారీఖు నాడే సిపిఐఎంఎల్ పార్టీ ఆవిర్భవించడం జరిగింది. ఈ పార్టీ నాయకత్వంలో ఆనాటుకున్నటువంటి ఈ క్రమంలో అతివాదం ముదిరి ఆనాటుకున్నటువంటి చారు మజుందార్ నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ 75కే విముక్తి చేస్తాం, భారతదేశం కలకత్తాలో ఎర్ర సైన్యం కదం దొక్కుతుంది, ఇది ఒక కమ్యూనిస్టు అంటే శత్రువు రక్తంతో చేయదడిసిన వాడే కమ్యూనిస్టు, వాడు తల నరికిన వాడే ద్రష్ట అనేటువంటి ఒక అతివాద దృక్పథం పెరిగింది. పెరిగినటువంటి దీని కారణంగా ఏ ఉద్యమాలైతే ఫలితాలైతే వచ్చినాయో వాటిని సరైన రూపంలో తీసుకోలేక అతివాదం దాన్ని రిప్రెషన్ ఒక మన కమ్యూనిస్టు ఉద్యమానికి రిప్రెషన్ పెరిగింది, అంటే ఒత్తిడి పెరిగింది. ఈ ఒత్తిడి వల్ల ఉద్యమం కొంచెం వెనకతట్టు పట్టినటువంటి పరిస్థితుల్లో ఉద్యమంలో చీలికలు ప్రారంభమైనాయి. ఆ చీలికల యొక్క ప్రభావంలో ఎస్ఎన్ సింగ్ కావచ్చు, ఇటు సిపి రెడ్డి కావచ్చు, అటు చారు మజుందారు, ఇంకా ఎంతో ఎన్నో ఎన్నో గ్రూపులు అయినాయి. ఆ సమయంలోనే సిపి రెడ్డి ఒక సరైన పందా తీసుకోవడం కోసం ప్రయత్నం చేసి గోదావరిలో ప్రాంతంలో ఆత్మరక్షణ దళాలు అనేటువంటిది చేసిన తర్వాత ఆ ప్రభావం కూడా ఆ ప్రాంతంలో ప్రజా పోరాటాలు దళాలు ప్రజా పోరాటాలకు లోబడి ఉండాలన్నా, దళాలే ప్రజా పోరాటాలు నిర్మించాలా అనేటువంటి దాంట్లో ప్రజా పోరాటాలు అంతర్భాగంగానే దళాలు ఉండాలి అనేటువంటి సరి అయిన నిర్ణయం తీసుకొని ఉద్యమాన్ని ప్రారంభించిన దాంట్లో ప్రధాన భూమిక పోషించినటువంటి వాళ్ళు రాయల సుభాష్ చంద్రబోసు, డివి కృష్ణారెడ్డి గారి, వివి గారు అంటే వేములపల్లి వెంకటరామయ్య గారు. వీరు గత 20-25 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా అంతర్గత పోరాటంలో భాగంగానే ఒక నూతన ఈనాటి పరిస్థితులకు అనుగుణమైనటువంటి పోరాట రూపాన్ని ఎంచుకోవటం జరిగింది. ఈ పోరాట రూపం యొక్క ఫలితమే కమ్యూనిస్టు పార్టీలో ఎన్ని ఉన్నప్పటికీ నిలకడైన ఉద్యమం కలిగినటువంటి ప్రజాపందా ఏర్పడింది 22/2/1922న ఈ అంతర్గత పోరాటం యొక్క దీర్ఘకాల రూపంలో. ఇంతకన్నా ముందే జనశక్తి నాయకత్వంలో దాదాపు ఒక 9 పార్టీలు ఐక్యంగా కలిపి ఒక కమ్యూనిస్టు పార్టీ, విప్లవ కమ్యూనిస్టు పార్టీగా ఏర్పడి ప్రయోగం చేసినాయి. కానీ సైద్ధాంతిక నిబద్ధత లేక, సైద్ధాంతికమైనటువంటి ఆలోచన విధానంలో ఆచరణకు సంబంధించినటువంటి ఐక్యత లేక 9-12గా చీలిపోయినటువంటిది. ఇప్పుడు ప్రజాపందా నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ గత 2 సంవత్సరాల క్రితం, కరెక్ట్గా ఈనాటికి 2 సంవత్సరాలే పూర్తయింది. ఈ 2 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ పార్టీ రాజకీయ అవగాహనలో సారూప్యత కలిగినటువంటి వాటిని కలుపుకొని ఒక ఈనాటి భౌతిక పరిస్థితులకు అనుగుణంగా మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానానికి అనుగుణమైనటువంటి పంధాన్ని భారతదేశానికి అన్వయించాలని భారతదేశ వ్యాప్తంగా ఒక నూతన అవగాహనతోని ఈ సిపిఐఎంఎల్ పార్టీ మాస్ లైన్గా ఏర్పడటం అనేది అభినందించదగినది, ఆహ్వానించదగినది. కానీ దీనిలోనే మనం మంచిని ఎలా అయితే చూసుకుంటూ పోతామో, ఆచరణాత్మకమైన దాన్ని ఎలా అయితే చేస్తూ ఉంటామో, రెండో వైపు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఐక్యత అనేది అభివృద్ధికి అనుగుణంగా ఉండాలి. కానీ కేవలం ఐక్యత ఐక్యత కోసమే కాకుండా ప్రజా ఉద్యమాల్ని మర్చిపోయి ఐక్యత చేసుకుని కేవలం అవకాశవాద ఐక్యతగా ఉండకూడదనేది పార్టీ తీసుకున్న నిర్ణయాలను కూడా అభినందిస్తూ ఉన్నాను. అయితే దీంట్లో కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఈ ఐక్యతలో వచ్చినటువంటి పరిస్థితుల్లో కొన్ని భిన్న రాజకీయాలు ఉన్నటువంటి వాళ్ళు, లేదు భిన్నమైనటువంటి అవగాహన కలిగినటువంటి వాళ్ళు దాన్ని తప్పుడు మార్గంలోకి తీసుకొచ్చే ప్రమాదం ఉంటుంది. ఇది తీసుకురాకుండా ఉండాలి అంటే ఐక్యత ఉద్యమ అవసరాలకి ఉండాలి తప్ప, ఉద్యమ అభివృద్ధికి ఉండాలి తప్ప ఐక్యత ఐక్యత కోసం కాదు. ఐక్యత అనేది మరల భిన్నాభిప్రాయాలు వస్తే చీలిపోయి ఎవడి కుంపటి వాడు పెట్టుకోవటానికి కోసం కాదు. మెజారిటీ మైనార్టీకి లోబడి మైనార్టీలో మెజారిటీకి లోబడి ఉండాలి. అదే పద్ధతిలో సిద్ధాంత చర్చలు మైనార్టీని గౌరవించేటువంటి మెజారిటీ ఉండాలి. ఈ సైద్ధాంతిక చర్చలు లేకుండా అభివృద్ధి జరగదు, భిన్నాభిప్రాయం లేకుండా డెవలప్మెంట్ కాదు. దీన్ని ఆహ్వానిస్తూనే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నాయకత్వాన్ని సూచిస్తున్నాం.